Hi friends, welcome to Jadi Entertainment. Rythu Bandhu అమౌంట్కు సంబంధించి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక ముఖ్యమైన అప్డేట్ని అయితే అందించడం జరిగింది. సో అదేంటి అనేది ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. rythu bandhu amount ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే నలభై శాతం మంది రైతులకు, అంటే ఇరవై ఏడు లక్షల మంది రైతులకు rythu bandhu amount వారి ఖాతాలో జమ చేయటం జరిగింది. సో మిగిలిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా సకాలంలో rythu bandhu డబ్బుల్ని వాళ్ళ ఖాతాలో జమ చేస్తాము. సోమవారం రోజు నుంచి, అంటే రేపటి నుంచి ఎక్కువ మంది రైతుల ఖాతాలలో rythu bandhu డబ్బుల్ని జమ చేస్తాము. ఈ విధంగా విడతల వారీగా rythu bandhu డబ్బుల్ని రైతుల ఖాతాలో సోమవారం నుంచి ఎక్కువ మంది రైతుల ఖాతాల్లో జమ చేస్తాము అని చెప్పేసి తెలపడం జరిగింది. అంటే సోమవారం రోజున చాలామంది రైతులకైతే rythu bandhu డబ్బులు జమ కానున్నట్లుగా మనకైతే అర్థం కావటం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మనకు పూర్తిగా అర్థమైందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.